శరకారుడను నేను శ్రీగురుదత్తుని జ్ఞానార్జన కార్యంలో ఒకానొక కారణం నేను. బాణములు చేయుటనందు తీక్షణంగా మనస్సును లగ్నం చేసి తదేక దృష్టితో ఉండి నా ముందు నుండి గొప్ప ఊరేగింపు పోచున్నను లక్ష్యపెట్టను నేను. నా కర్తవ్యము లక్ష్యము తప్ప తక్కిన దేనినైనను నిర్మోహమాటముగా త్యజించెదను నేను. ప్రియ మనుష్య ఆత్మబంధువులారా, నా వలెనే మీరును జీవిత పరమలక్ష్యమైన ఆత్మజ్ఞానం సాధించి నిరంతరం బ్రహ్మనిష్టయందు ఉండుటే ఏకైక కర్తవ్యమని గుర్తెరిగి తక్కిన లోక సంబంధ విషయ వ్యామోహాలన్నిటినీ కఠినంగా లక్ష్యపెట్టక ఉన్నప్పుడే కదా నిత్యానంద సిద్ధి మీ వశమగును. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.